Andhra Pradesh ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు మరోసారి తన పాత పాటనే అందుకున్నారు. Hyderabad అభివృద్ధి తన విజన్, తన కృషి వల్లే జరిగిందని ఓ టెక్నాలజీ సదస్సులో ఆయన చెప్పుకొచ్చారు. ఈ వ్యాఖ్యలు ఇప్పుడు సోషల్ మీడియాలో విపరీతంగా వైరల్ అవుతున్నాయి. నెటిజన్లు రకరకాల మీమ్ సెటర్లతో బాబు వ్యాఖ్యలను ఆట పట్టిస్తున్నారు. Hyderabad నా విజన్లో పార్ట్, Hyderabad ను నేనే డెవలప్ చేశాను అంటూ చంద్రబాబు చేసిన వ్యాఖ్యలు ఆయన గత వైభవాన్ని, ముఖ్యమంత్రిగా ఉమ్మడి ఆంధ్రప్రదేశ్కు చేసిన సేవలను గుర్తు చేసుకుంటూ తనకు తాను కితాబిచ్చుకునే ప్రయత్నంలా కనిపించింది. అయితే ఈ వ్యాఖ్యలపై భిన్నాభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి. Hyderabad అభివృద్ధిలో చంద్రబాబు నాయుడు పాత్రను ఎవరూ కాదనలేరు. ఆయన హయాంలోనే ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ రంగానికి పునాదులు పడ్డాయి. అనేక అంతర్జాతీయ సంస్థలు Hyderabad కు తరలివచ్చాయి. హైటెక్ సిటీ నిర్మాణం, అంతర్జాతీయ విమానాశ్రయం వంటి ప్రాజెక్టులకు బీజం పడింది ఆయన హయాంలోనే. అయితే Hyderabad అభివృద్ధి అనేది ఒక వ్యక్తి కృషి ఫలితం కాదని, అనేక ప్రభుత్వాలు, అధికారుల, ప్రజల సామూహిక కృషి అని విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు. ప్రస్తుతం ఏపీ ముఖ్యమంత్రిగా ఉన్న చంద్రబాబు రాష్ట్ర అభివృద్ధిపై దృష్టి సారించకుండా గతంలో తాను చేసిన పనులను పదే పదే చెప్పుకోవడంపై విమర్శలు వెల్లువెత్తుతున్నాయి. గతం గొప్పలు చెప్పుకోవడం కాదు, వర్తమానంలో ఏం చేస్తున్నారో, భవిష్యత్తు కోసం ఏం ప్రణాళికలున్నాయి అంటూ నెటిజన్లు ప్రశ్నిస్తున్నారు. ఈ వ్యాఖ్యలు రాజకీయ వర్గాల్లోనూ చర్చనీయాంశంగా మారాయి. కొంతమంది బాబును సమర్థిస్తుండగా మరికొందరు ఆయన తీరును ఎద్దేవా చేస్తున్నారు. ఏదేమైనా చంద్రబాబు వ్యాఖ్యలు మరోసారి సోషల్ మీడియాలో హాట్ టాపిక్ గా మారాయి.
Around 99, 2000, I prepared vision for Andhra Pradesh. That was combined state of Andhra Pradesh, Vision 2020. Today, all my vision has become a reality. Anyway, Honorable His Excellency is going tomorrow to Hyderabad. That was part of my vision. I developed there. You name anything today. Most livable city in the country is Hyderabad. That was planned from 1995 onwards.